హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక వన్ మంత్ కిందట మా గులాబీ పూల మొక్క ఇంత అందంగా ఇంత బాగా పూసిన విషయము రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అయితే ఇంత బాగా పూసిన ఈ గులాబీ మొక్క అయితే అందరి అందరి ఇళ్ళల్లో ఉన్న గులాబీ మొక్క వింటర్ సీజన్ రాగానే కొంచెం పూయడము మొగ్గలు అయితే స్టా స్టార్ట్ అవుతుందండి. మనం ఇచ్చే పోషకాలను బట్టి కొంచెం ముందు కానీ లేదు కొంచెం వెనకాల కానీ అది పూయడం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే మేము పోషకాలు ఎక్కువ వల్ల కొంచెం ముందుగానే ఫ్లవరింగ్ అంతా స్టార్ట్ అయ్యి పువ్వులు పూసిందండి. అన్ని గులాబీ మొక్కలు మా ఇంట్లో దగ్గర దగ్గర ఒక ఆరు ఆరు నుంచి ఏడు ఏడు కలర్ల గులాబీ మొక్కలు అయితే ఉన్నాయి. అన్నీ ఒకటేసారి పువ్వులైతే బాగా పూసాయి. రెగ్యులర్గా చూస్తే బాగా అర్థమవుతుంది వీడియోస్ అన్నీ. ఈ విధంగా మా గార్డెన్లో ఉన్న గులాబీ పూల మొక్కలన్నీ పూసాయి. అయితే ప్రస్తుతానికి ఈ గులాబీ మొక్కలైతే మొగ్గలు కానీ తర్వాత ఫ్లవర్స్ కానీ ఏమీ లేవండి, నార్మల్గా ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు ఇంతగా ఫ్లవర్స్ని అయితే కట్ చేసుకున్నాం కదా, మనం ఎప్పుడైతే ఫ్లవర్స్ని కొంచెం కింది వరకు కట్ చేసుకుంటామో ఆ సైడ్ నుంచి మనకు బ్రాంచెస్ అనేది కొత్తగా చిగుర్లు అనేది వస్తూ ఉంటుంది. అలా రావడానికి ఇప్పుడు మనం మొక్కకు ఏదో ఒకటి ఇచ్చుకుంటేనే కదా మళ్ళీ మొక్కలు చాలా బలంగా తర్వాత కొత్త చిగుర్లు కానీ కొత్త ఇగురు కానీ రావడానికి తోడ్పడుతుందండి. దానివల్ల ఇప్పుడు నేను మా మా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలన్నీ మీకు చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ అయిపోయి తర్వాత వింటర్ సీజన్లో ఫ్లవర్స్ అన్నీ పూసినాక మొక్కకి ఏ విధంగా కేర్ తీసుకుంటే మళ్ళీ ఇగురు వస్తుంది, మళ్ళీ తర్వాత కొత్తగా మొగ్గలు వస్తాయి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. గులాబీ మొక్కలు అనేది కొంచెము హెవీ ఫీడర్సే. వీటికి మనము ఎప్పుడూ ఏదో ఒకటి అంటే ఎప్పుడు అంటే ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ సాలిడ్లో లేదంటే లిక్విడ్లో మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మొక్కలు ఇంత బలంగా ఇంత బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. అయితే నాకు ఒకటేసారి అన్ని మొక్కలు పూసేసాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఇంట్లో ఒక గులాబీ పువ్వు పూయడం లేదండి. ఇవన్నీ ఒక fifteen days one month back పూసిన పువ్వులు అన్నీ ఒకటేసారి విచ్చుకున్నందువలన అన్నీ ఒకటేసారి పూసినందువలన అన్ని ఫ్లవర్స్ అన్ని మొక్కలైతే ఈ ఫ్లవరింగ్ అంతా పూసేసి అయిపోయింది. ఇంక ఇప్పుడు మొగ్గలు కానీ ఏమీ లేవు. నేను చూపిస్తాను మొక్కలు అనేది ఎలా ఉంది అనేది. ఇక్కడ చూడండి, ప్రస్తుతానికి మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఒక మొగ్గ కానీ ఇగుర్లు కానీ చిగురు కానీ ఏమీ లేదు. ఒకటే ఒక పువ్వు పూసింది అంతే. ఈ విధంగా ఉన్నప్పుడు మనం మొక్కలకి మళ్ళీ ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడే కొత్త చిగురు కానీ ఇగురు కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో నేను ఇప్పుడు ఇక్కడ ఈ ఈ గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్క వచ్చేసి బటన్ rose మొక్క. మట్టి చాలా గట్టిగా అయిపోయిందండి. మొక్క మొదట్లో ఎప్పుడైతే మట్టి గట్టిగా ఉంటుందో దాన్ని మనము సాయిల్ని లూజ్గా చేసుకోవాలి. ఈ విధంగా మనం సాయిల్ని లూజ్ చేసుకున్నప్పుడు ఎయిర్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి వేర్లు మంచిగా మంచిగా స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే బాగుంటుంది. కాబట్టి మొక్క మొదట్లో ఎప్పుడూ సాయిల్ అనేది గుల్లలాగా ఉండాలి, అంటే లూజ్గా ఉండేలాగా చూసుకోవాలండి. అందుకు నేను ఈ మొక్క చుట్టూ అయితే తౌటం అంటారు కదా, ఆ విధంగా తౌటం అయితే పెట్టుకున్నాను. ప్లస్ గడ్డలు గడ్డలుగా ఉన్న మట్టినైతే నలుపుతూ మెత్తగా చేస్తున్నాను. ఫస్ట్ నేను ఈ టిప్ అయితే ఈ ఈ దీన్నైతే ఫాలో అవుతున్నానండి. దాని తర్వాత ఇక్కడ ఇక్కడ చూస్తున్న ఈ గులాబీ మొక్కలన్నీ మీరు ఇంతకుముందు చూసిన yellow, orange, light pink, baby pink గులాబీలు చూసారు కదా ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ మొక్కలండి. ఈ మొక్క మొదట్లో కూడా నేను కొంచెం తౌటంలాగా పెట్టుకొని గడ్డి కూడా చాలా పెరిగింది చూడండి. మొక్క మొదట్లో గడ్డి ఎక్కువగా పెరిగింది. సో గడ్డినంతా క్లీన్ చేసి కొంచెం మొక్క చుట్టూ మొదట్లో మట్టినంతా గుల్లగా చేసుకున్న తర్వాత నేను ఏ ఫెర్టిలైజర్ అయితే ఇవ్వాలనుకుంటానో ఆ ఫెర్టిలైజర్ అయితే ఇస్తానండి. మొక్క గట్టిగా ఉన్నప్పుడే, సాయిల్ గట్టిగా ఉన్నప్పుడే మనం ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే అది అంతగా లోపలికి మొక్క వేర్ల లోపలి వరకు పోదు. ఇక్కడ ఎక్కువ పుదీనా అదంతా కొంచెం ఒక కొమ్మ పెడితే అది పారుకుంటూ మొత్తం అయిపోయింది. అది మట్టికి ఉంచేసి గడ్డినంతా తీసేస్తున్నానండి ఇక్కడ మొక్క మొదట్లో ఉన్నవి. ప్లస్ కాస్మోస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ విత్తనాలు పడి ఎక్కువ మొలకెత్తాయండి. అవి తులసి విత్తనాలు ఎక్కువగా మొలకెత్తాయి. ఈ విధంగానైతే ఫస్ట్ సాయిల్ని లూజ్ చేసుకున్నానండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్పు చూపిస్తాను చూడండి. నేను ఈ మందార మొక్క, ఇది పింక్ కలర్ మందార మొక్క ఇక్కడ ఉంది చూసారు కదా. ఈ మొక్క నేను ఒక టూ మంత్స్ అవుతుందండి పైన ఉన్న చిగురు భాగాన్ని కత్తిరించాను. మీకు కనిపిస్తుందో లేదో ఇక్కడ ఆ చిగురు భాగాన్ని కత్తిరించానండి. దాని తర్వాత టూ మంత్స్కి ఇక్కడ త్రీ బ్రాంచెస్ వచ్చాయి. మీకు చూపిద్దామని నేనైతే ఈ క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ one two three three branches వచ్చాయి చూడండి. అంటే పై మొక్క ఎప్పుడైతే పెరుగుతుందో, పెరిగినాక పైన ఉన్న చిగురు భాగాన్ని కత్తిరించినప్పుడు దాని చుట్టూరా ఈ విధంగా బ్రాంచెస్ అయితే వస్తాయి. ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కట్ చేశాను, ఇక్కడ కూడా త్రీ బ్రాంచెస్ వచ్చాయి.
హైబిస్కస్ మొక్క అండి ఇది. దీనికి ఈ విధంగా మీకు చూపించడానికని నేను ఈ క్లిప్పును పెడుతున్నాను. మొక్క చిన్నగా ఉన్నప్పుడు మాత్రము ఎప్పుడు ప్రూనింగ్ చేయొద్దండి, కొంచెం మొక్క పెరిగినాకనే ప్రూనింగ్ చేయండి. ఈ విధంగా సాయిల్ లూజ్ చేసుకున్నాక నేనైతే ఈ మొక్కలకి డిఏపి ఇస్తున్నాను. డిఏపి అనేది కొత్తగా చిగురు రావడానికైతే బాగా యూజ్ అవుతుందండి. కావాలంటే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రిజల్ట్ వీడియో నేను చూపిస్తాను, చేస్తాను కూడా. నేను మామూలుగా ఫెర్టిలైజర్ వీడియో చేస్తాను, దాని రిజల్ట్ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా ఇక్కడ నేను నేలలో ఉన్న మొక్కలకి మరియు ఈ పాట్లలో ఉన్న మొక్కలకి డిఏపి అయితే ఇచ్చుకున్నాను. కొంచెం మొక్కను బట్టి చిన్న మొక్క అయితే కొంచెం తక్కువ ఇచ్చుకోండి, పెద్ద మొక్క అయితే కొంచెం ఎక్కువగా ఇచ్చుకోండి. ఆ విధంగా ఇచ్చుకొని సాయిల్ని కొంచెం కప్పినట్లు చేసి వాటర్ ఇచ్చుకుంటే మంచిగా కరుగుతుందండి. దీనిలో రిచ్ ఎన్పీకే ఉంటుంది. చిగురు రావడానికైతే ఈ ఫెర్టిలైజర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చిగుర్లు, కొత్త కొత్త బ్రాంచెస్, కొత్త కొత్తగా ఇగురు మొగ్గలు రావడానికి ఈ ఫెర్టిలైజర్ బాగా యూజ్ అవుతుంది. నేను ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ రిజల్ట్ వీడియో కూడా చేస్తానండి. ఇది నేను ఈ విధంగానైతే ఈ మొక్కలకు కేర్ చేశాను. మళ్ళీ కొత్తగా మొగ్గలు వచ్చినాక నేను మళ్ళీ వీడియోనైతే చేసి చూపిస్తానండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏదో ఒక పాయింట్లో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. మొక్కలు పువ్వులు పూసినప్పుడు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి కదండి. అదే మొక్కలు పువ్వులు పూయనప్పుడు ఏవో బోసిగా ఉన్నట్టు ఉంటాయి. కానీ పువ్వులు పూసినప్పుడు మొక్క ఎంతో అందంగా ఉంటుంది, ఎంతో సంతోషంగా మొక్క కనిపించినట్లు నాకు అనిపిస్తుందండి. ఆ విధంగా మొక్కలు ఎంతో పువ్వులు పూసినప్పుడు చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటాయి, మనసుకు ఒక రకమైన సంతోషాన్ని అయితే ఇస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఉంటాను. Thank you, thank you all. Bye.